నమస్కారం అండి, నా పేరు సురేష్ వర్మ. ఇది నా ఫామ్ అండి. Alert Mali kennel and plus birds కూడా ఉన్నాయి ఇక్కడ. రెండు ఇప్పుడు నా ఫామ్లో విజిట్ చేసి చూపిస్తాను మన దగ్గర ఏమేమి బ్రీడ్ ఉందో. రండి వెళ్ళి చూద్దాం. మన దగ్గర ఒక ఆల్మోస్ట్ ఒక 200 వెరైటీస్ ఫ్రూట్స్ ప్లాంట్స్ ఉన్నాయండి. న్యాచురల్గా ఉండే ఏ ప్లాంట్స్ అయినా సరే మన దగ్గర ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఇవి మన గూసు ఖజానా బాతులు. మన ఫామ్ వచ్చేసి న్యాచురల్గా ఉంటుందండి. ఇక్కడ అన్ని చెట్ల కిందే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దాదాపు ఇక వాటర్ యాపిల్, జామ చెట్లు, అంజూరు, రేక్కాయ చెట్లు, యాపిల్ చెట్లు, అన్ని చెర్రీ చెట్లు, అన్ని రకాల వెరైటీ చెట్లు ఉన్నాయండి. ఇది అలర్ట్ మ్యాలీ కెనల్ అండి. ఇది నా కెనల్. ఇందులో వచ్చేసి బేసిక్గా belgian malinois breed మనకి ఎక్కువ నా దగ్గర ఉన్న బ్రీడు బెల్జియం మెలైజు. ఇది మన డైరెక్ట్ ఇంపోర్ట్ అండి. ప్రస్తుతం ఉన్న నా మెయిల్ ఇదే అనమాట. దీంట్లో అప్పుడు ఈ సైజ్ మేల్ కానీ ఈ క్వాలిటీ మేల్ కానీ మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు నాకు తెలిసి. దాని అనాటమీ కానీ, దాని స్టైల్ కానీ, దాని హైట్, దాని ఫ్యూచర్స్ చూసుకోవచ్చు మీరు.
ఇది యాక్చువల్గా బెల్జియం మెల్టీ ఏ కలర్స్లో మెయిన్గా ఉంటుంది సార్?
ఫాన్ ఉంటుంది, డ్యూరాన్ కలర్, ఇది డ్యూరాన్ కలర్ అంటారు. దీంట్లో జెడ్ బ్లాక్ ఉంటుంది, ఫాన్ ఉంటుంది. రేర్గా మన దగ్గర బ్లూ కలర్ కూడా ఉంది. బెల్జియం మెలైజే. కాకపోతే దీని ఏజ్ వచ్చేసి 10 years ఉంటుంది. మార్కెట్లో మనకి మంచి పేరు తెచ్చిన డాగ్ ఇదండి. దీనికి ఆల్మోస్ట్ 28 BOBs ఏమో ఉన్నాయి. దీని పేరు బిల్లా.
దీని ఎన్ని పిల్లలు తీసుంటారు సార్ దీన్ని?
ఆల్మోస్ట్ 7 లీటర్స్ తీసామండి. కానీ ఈ ఉన్నట్లన్నింటిలో ఎక్కువ పప్పీస్ త్రో చేసేది ఇదే. 13 పప్పీస్ ఇస్తుంది ప్రతిసారి. german shepherd అండి. ఇది ఆల్మోస్ట్ 1.5 year అనమాట. ఇది షో క్వాలిటీ german shepherd అండి.
ఈ german shepherd మన ఎక్స్టర్నల్ క్వాలిటీస్ మనం ఎలా సార్ ఐడెంటిఫై చేయడం? Minimum basic points.
దాంట్లో సార్ పాయింట్స్ చెప్పాలంటే దగ్గర దగ్గర ఒక 20-30 రకాలు ఉంటాయి. మనం చెప్పలేం, వెళ్ళే కొద్దీ దాంట్లో లోతు తెలుస్తూనే ఉండదు, అర్థం కాదు అది. మనం క్వాలిటీస్ చెప్పుకుంటూ పోతే చాలా వస్తాయి.
ముందు మెయిన్ బేసిక్ ఫండమెంటల్ గమనించాల్సిన అంశాలు.
సార్ మెయిన్ హెడ్, నెక్స్ట్ వచ్చి అనాటమీ స్టైలు, టైల్ చూడండి కింద దాకా టచ్ అయ్యి ఉంటుంది. వెనక అనాటమీ ఫ్రంట్ టు బ్యాక్ చూసుకుంటే స్లాంట్ ఉంటుంది.
దీని మినిమం పప్పీ సైజు లిటర్లో ఎన్ని యాజ్ ఆన్ ఎన్ని వస్తూ ఉంటాయి?
6 పప్పీస్
ఈచ్ పప్పీ వెయిట్ ఎంత ఉంటుంది సార్ అది ఇప్పుడు?
పుట్టినప్పుడు అయితే ఆల్మోస్ట్ 300 to 500 grams ఉంటుంది. 1 మంత్కి వచ్చేసరికి 2 kgs అవుతుంది.
సో మార్కెట్లో యాజ్ ఆఫ్ now ఎలా ఉంది సార్ మన తెలుగు రాష్ట్రాల్లో దీన్ని?
GSD sir starting price 20,000 నుంచి ఉంది. క్వాలిటీస్ని బట్టి ఆల్మోస్ట్ 40,000 to 50,000 దాకా కూడా ఉంది. ఇది వచ్చేసి turkish kangal అండి. ఇవి మనం ఇంపోర్ట్ చేయించాము. నార్మల్గా బయట ఫారెన్లో టర్కిష్లో గొర్రెల కాపలాకి పనిచేస్తాయి. ఏది చిరుతపుల్లు అయ్యి గొర్రెలు పట్టుకెళ్ళకుండా అట్లా కాపలాగా పెడతారనమాట. ఇట్లా నార్మల్గా ఒక 3 డాగ్స్కి వెళ్తే ఒక లయన్ హంట్ చేస్తాయి. బైట్ పవర్లో దీనికి ఉన్న బైట్ పవర్ దీనికి ఉండదు. Highest bite power in dogs ఇదే turkish kangal.
దీని లిటర్ సైజ్ ఎలా ఉంటుంది సార్?
ఈ లిటర్ సైజ్ ఆల్మోస్ట్ 10 పప్పీస్ పడుతున్నాయి. ఇది వచ్చేసి thai ridgeback. ఇది కూడా నాకు తెలిసి ఇండియాలో మన దగ్గరే ఉన్నాయి, ఎవరి దగ్గర లేవు. రేయర్ బ్రీడ్ అండి. ఇవి థాయిలాండ్ నుంచి తెప్పించాము. ఇందులో మన దగ్గర బ్లూ కలర్ కూడా ఉన్నాయి.
Thai ridgeback
Thai ridgeback థాయిలాండ్లో మనకి ఇక్కడ జోనంగిల్ ఎట్లా థాయిలాండ్లో అట్లా అడవి కుక్క అనమాట, native breed.
native breed
ఇది DDR అండి, వర్కింగ్ german shepherd. ఇది కూడా ప్రజెంట్ డిపార్ట్మెంట్లో ఎక్కువ యూజ్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు వర్కింగ్కి ఇది బాగా యూజ్ చేస్తున్నారు అనమాట. ప్రజెంట్ మార్కెట్లో మెల్లైస్ తర్వాత యూజ్ చేసేది ఎక్కువ DDR అనమాట.
ఇది దాదాపు కొంచెం చూడటానికి కొత్తగా వచ్చిన వాళ్ళు నాలాంటి వాళ్ళు సేమ్ రెండు ఒకటే అనుకునే పరిస్థితి ఉంది సార్.
అట్లా అనుకుంటారు చాలామంది తెలియని వాళ్ళు. కొత్త వాళ్ళు ఏంటంటే ఇదేంది german shepherd క్రాస్ బ్రీడ్ అనుకుంటారు.
ఓకే, దీన్ని ఎలా కనిపించారు? DDR అంటే ఫుల్ ఫామ్ ఏంటి సార్?
వర్కింగ్ german shepherd అండి, హైబ్రిడ్ అండి. ఇది fox terrier. ఇది వచ్చేసి నార్మల్గా ఫామ్స్లో ఎలకలు పడటానికి, కుందేలు పడటానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. సెంట్ వర్క్ చాలా బాగా చేస్తాయి. ఇది german shepherd puppies అండి. 8 to 9 months ఉంటాయి ఇవి.
ఓకే
మన దగ్గర బ్రీడ్ అయిన పిల్లలు అనమాట ఇవి.
సార్, ఇది పెంచుకోవాలనుకున్నటువంటి వాళ్ళు పిల్లల్ని తీసుకెళ్ళడం బెటర్, పెద్దవాటిని తీసుకెళ్ళాలి? బ్రీడర్స్ అనుకున్నటువంటి వాళ్ళు ఏది తీసుకెళ్ళాలి?
పెంచుకునే వాళ్ళు అంటే పిల్లల్ని తీసుకెళ్ళటమే బెస్ట్ అండి. ఇక బ్రీడింగ్ పర్పస్ వాళ్ళు మాత్రం పెద్ద కొనుక్కోవడం బెస్ట్. పిల్ల అంటే అది ఆల్మోస్ట్ 1 ఇయర్ వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. పెద్దదంటే తీసుకెళ్ళిన 2-3 నెలల్లో వాళ్ళకి బ్రీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి బ్రీడర్స్కి అయితే పెద్దది ప్రిఫర్ చేయమంటాము. పిల్ల ఇంట్లో పెంచుకునేటోళ్ళకైతే పప్పీస్ బ్రీడ్.
అంటే వాళ్ళకి వాళ్ళ సెలక్షన్ కూడా బిఫోర్ 1 మంత్ ఉండాలా, ఆఫ్టర్ 2-3 మంత్స్ ఎలా ఉండాలా?
ఆఫ్టర్ 60 డేస్ అండి. 60 డేస్ పప్పిని తీసుకుంటేనే మంచిది. చాలామంది 20 రోజులు 25 రోజులు పిల్లలు ఇమ్మంటారు, కానీ అది కరెక్ట్ కాదు. మినిమం అది మదర్ మిల్క్ 45 డేస్ అన్న తాగితేనే దానికి కొంచెం ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. మనం ఇచ్చేటప్పుడు వ్యాక్సిన్స్ అన్ని కంప్లీట్ చేస్తామండి. బేసిక్గా ఏ వ్యాక్సిన్ చేయాలో నెక్స్ట్ మనం ఆ బుక్ ఫైల్ ఇస్తాం కాబట్టి దాంట్లో చెప్తాం అనమాట. నెక్స్ట్ ఏ టైంకి ఏం చేయించాలి అన్నీ చెప్తాము. మనది వచ్చేసి అలర్ట్ మ్యాలీ కెనాల్ అని ఉంటుంది. మీరు గూగుల్లో చూడొచ్చు. ఎక్కడన్నా మనది అలర్ట్ మ్యాలీ కెనాల్ అని కొడితే ఇన్స్టాలో కానీ గూగుల్లో కానీ మన లొకేషన్ చూపిస్తుంది. ఇది వచ్చేసి బెల్జియం మాలినాయిస్లో రేర్ బ్రీడ్ అండి. ఇది మాగాని కలర్, ఇది బ్లూ కలర్ అండి. ఈ కలర్ మార్కెట్లో ఎవరి దగ్గర లేదు. ఇది ఫాన్ బ్లూ అండి, అది బ్లూ కలర్. రేర్ కలర్స్, ఇండియాలో ఎవరి దగ్గర లేవు ఈ కలర్స్. ఇవి ఇప్పుడు ఆల్మోస్ట్ 9 మంత్స్ అండి పప్పీస్. ఇది వచ్చేసి dogo argentino, డాగోస్ అంటారండి. ఇది కూడా గార్డింగ్కి సూపర్ డాగ్ అండ్ చాలా ఎక్కువ ఫిరోసిస్గా ఉంటుంది డాగ్.